Friends, good morning. Jammikunta అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే ఈవినింగ్ మా ఇంట్లో వెజిటేబుల్ బిర్యానీ చూద్దాం రండి. ఏమేమి కావాలను? పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కాకరకాయ, బెండకాయ, టమాటో, మిర్చి, ఆనియన్ అండ్ ఆలు, ఇగో వంకాయ. నేనైతే మొన్న రైస్ అయితే ఎల్లో ఉన్నాయి అనుకోకండి, ఎందుకంటే మొన్న మా అమ్మ ఓడి బియ్యం పోసింది, అవే రైస్. వచ్చేసి అల్లం పేస్ట్, దీంట్లోకి చారు కాంబినేషన్, బగారా సామాన్ కూడా చూడండి ఫ్రెండ్స్. నేనైతే బగారా సామాన్ అయితే అన్నీ వేసేసుకున్నా, చిట్టపట్టాన్ని ఉన్నాయి. దానికి మనం రైస్ రెడీ చూడండి, ఇంగో దానికి చారు చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కదా. ఇట్లా వట్టి చారు పోసుకొని తింటే ఉంటుంది మజా, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Bye friends.